ప్రపంచంలో దేవాతి దేవతలందరికీ కూడా విఘ్నేశ్వరుడు అధిపతి కాబట్టి గణ గణాధిపతి. ఆయన గురించి చిన్న పద్యం చెబుతాం, మీకు తెలిసే ఉంటుంది, అయినప్పటికీ ఏదో చెప్పాలనుకుంటున్నాను, చెబుతున్నాను. తొండము ఏకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమును మెండుగమ్రోయు గజ్జెలును మెల్లని చూపులు మందహాసమును కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల వజ్జయ్యుండెడి పార్వతీతనయ ఓయి గణాధిప నీకు మొక్కెదన్. ఏనుగు తీసుకొచ్చి పెట్టారట శివుడు. తోరపు బొజ్జయు పెద్ద పొట్ట, వామహస్తమును ఎడమ చెయ్యి, మెండుగా మోయుగజ్జలును మెల్లని చూపులు మందహాసమును. మందహాసం అంటే నవ్వు, ఎప్పుడు నవ్వుతూ ఉంటాడంట ఆయన. కొండుక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్లా వజ్జయ్యుండెడి. వజ్జ ఉపాధ్యాయుడు, ఆ అన్ని విద్యలకు కూడా అధిపైనటువంటి శ్రీ విఘ్నేశ్వర స్వామికి నేను నమస్కారం చేస్తున్నాను. పార్వతీ కొడుకైనటువంటి పార్వతీ పరమేశ్వరులు కుమారుడైనటువంటి విఘ్నేశ్వరుణ్ణి నేను సదా స్మరించెదను, ఎల్లప్పుడూ నా మనసులో ప్రార్థించెదను. తలచితినే గణనాథుని తలచిన నా విఘ్నములను తొలగుట కొరకును. అయ్యా విఘ్నేశ్వర, నిన్ను నిన్ను తలుస్తా నేను. నా ఆటంకాలు, నా కష్టాలు, నా దుఃఖాలు, నా అన్నీ కూడా నువ్వు పక్కకు తీసుకుని నెట్టుకుని నాకు మంచి శుభాన్ని కలుగు చేయి. గజ్జలును తలచి తినే గణనాథుని తలచిన నా విఘ్నములు తొలగుట కొరకున్ అటుకులు కొబ్బరి పలుకులు చిటిబెల్లము నానుబాలు చెరకు రసంబున్ విఠలాక్షు అగ్రసుతునకు పటుతరముగ విందు చేతు ప్రార్థింతుమరిన్. ఏమి నేనేం పెట్టగలను పేదవాణ్ణి, ఇవన్నీ పెట్టగలను కొద్ది కొద్దిగా. విఠలాక్షు అగ్రసుతునకు పటుతరముగ విందు చేతు ప్రార్థింతుమరిన్. అయ్యా, నేను వీటన్నిటితో మీకు మనస్ఫూర్తిగా సేవ చేస్తూ నీహారంగా నేను ఇస్తాను స్వామి. దయచేసి నా విఘ్నాలన్నీ నా కష్టాలన్నీ తొలగదీ తండ్రి. అయ్యా విఘ్నేశ్వర తండ్రి, ఎక్కడున్నావు నాయనా?